బ్యూటిఫుల్ పీపుల్ ఎలా ఉన్నారు? వెనక పెద్ద దయ్యం తలస్నానం చేసుకొచ్చింది ఇప్పుడే. నాతో రాజమండ్రి రమ్మంటే మళ్ళీ టూర్ కి ఓపిక ఉండదని ఇంట్లోనే ఉందన్నమాట. ఇదిగో ఇలా నేను నాన్న అన్నయ్య వెనక ఫాలో అవుతూ drone నేర్చుకోవడానికి వెళ్తున్నాము. మనం వెళ్ళే ప్లేస్ కి drone ఉంటే బాగుంటుంది నాన్న అంటే పర్లేదు ఫోన్ తో తీసే అనుకుండా పదమ్మ తెచ్చుకుందాం అన్నారు. ఇంకంతే రేపు ప్రయాణం పెట్టుకుని ఈ రోజు బయలుదేరామన్నమాట. కూరగాయల మార్కెట్లు కలకల్లాడిపోతున్నాయండి, అన్ని మంచిగా ఫ్రెష్ కనిపిస్తున్నాయి. ఈ లారీ దాటి వరకు భయమే నాకు. నాన్న ఇంకో పాతికేళ్ళన్నా సరే ఓపికగా బండి మీద తిప్పేస్తారు. మనకి డీమార్ట్కి ఉన్న అనుబంధం వేరే అసలు. ఛాన్స్ దొరికితే వెళ్ళిపోవాలనిపిస్తుంది. drone నార్మల్ గా అద్దెకి తీసుకుని చూద్దామని వచ్చామన్నమాట. వీళ్ళు ఇక్కడ ట్రైల్ వేసి చూపిస్తున్నారు. దీని మోడల్ పేరు ఎయిట్ టూ ఎస్ అనమాట. drone ఎందుకు ఒక ఆట వస్తువులా అనిపిస్తుంది, అంటే నార్మల్ కెమెరాస్ లా కాకుండా కొంచెం ఆడుకోవచ్చు అనిపిస్తుంది దీంతో.
ఫోటో మోడ్లోకి మారుతుంది.
టేక్ ఆఫ్ నుంచి ల్యాండింగ్ వరకు మొత్తం చెప్పారనమాట. కానీ మనం అంత త్వరగా క్యాచ్ చేయలేము. మళ్ళీ అనే గ్రౌండ్ కి తీసుకెళ్లి వివరంగా చెప్తానన్నాడు.
Three sixty degree.
ఇప్పుడు మనం ఈ drone తీసుకుని వెళ్ళిపోవడమే. భలే ఉంది చూడడానికి, చేతిలో ఆన్ అయిపోతే మన పరిస్థితి ఏంటో. కానీ ముందు ముందు చేసే videos లో నిజంగా drone ని పగలగొట్టాలన్నంత కోపం వచ్చిందనమాట. అది ఎందుకో కూడా చెప్తాను తర్వాత. ఇంకా ఆ సిచ్యువేషన్ కి జీవితంలో చచ్చిన drone మాత్రం కొనకూడదురా బాబు అనిపించింది.
నుంచి మనం టేక్ ఆఫ్ చేసామో అక్కడికి వచ్చి మళ్ళీ ల్యాండ్ అవుతుంది.
అన్నిటికన్నా మంచి ఆప్షన్ ఏంటంటే ఒక బటన్ నొక్కితే ఎక్కడి నుంచి టేక్ ఆఫ్ అయిందో అక్కడికి వచ్చి ల్యాండ్ అయిపోద్దట. అది మాత్రం మంచిగా యూజ్ అయిద్ది. ఇంకా అలా drone తీసుకుని ఎయిర్పోర్ట్ పక్కన కొంచెం స్పేస్ ఉంటది అనమాట. కొంచెం కాదు చాలా ఉంటది. అక్కడికి వచ్చాము. ఈవినింగ్ అయిపోతుంది. నైట్ అయ్యేలోపు త్వర త్వరగా నేర్చేసుకుని వెళ్ళిపోవాలి. ఫస్ట్ అన్నయ్యలు ఇది నేర్పించారనమాట, drone ఎలా ఓపెన్ చేయాలని. అమ్మో అది నేర్చుకోవడానికి ఐదు నిమిషాలు పట్టింది. ఆ రెక్కలు చూస్తేనే భయం వేసేస్తుంది అనుకోండి.
పవర్ ఎంత ఉందన్నది చూపిస్తుంది ఇక్కడ. ఈ- ఈ కిందకు చేయి, పైన చేయి లాక్. ఇది ఓపెన్ చేయడం వల్ల ఈ రెండు పట్టుకుని పైకి
ప్రెస్ చేసి
భలే నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా. అమ్మో స్టార్టింగ్ లో చాలా కష్టం అనిపించిందండి. drone లో ఒక వీడియో తీసే బదులు ఐఫోన్ లో పది వీడియోలు అవుతాయి అనిపించింది. పదండి ఈ నిపుణుల పర్యవేక్షణలో ఒకసారి ఒక ట్రైల్ వేసి చూద్దాము.
ఒకసారి ప్రెస్ చేసి మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఆఫ్ అవుతుంది అది.
ఈ మొక్క మర్చిపోవడం వల్ల తర్వాత ఎంత పెంట అయిందో చూపిస్తాను మీకు. కొంతమంది చేతిలో పెట్టుకుని కూడా టేక్ ఆఫ్ చేసేస్తారు, కానీ మనం ఇంకా బిగినర్ కదా, అందుకే నేల మీద పెట్టామన్నమాట. నా అందమైన హస్తం దాని మీద వేసానో లేదో అప్పుడే ఒక ఇష్యూ వచ్చింది. ఇంకా మనోళ్ళు దాన్ని చూస్తుంటే నేను ఒక వీడియో తీసుకున్నాను అనమాట. ఇంక నువ్వు వద్దమ్మా నేను ఒకసారి ఫ్లై చేసి చూస్తాననేసి అన్నయ్య తీసుకున్నాడు. అమ్మో దుమ్ము రేగిపోతుందండి. వ్యూ అయితే అదిరిపోయింది అసలు. రై రయ్యమని వెళ్ళిపోతుంది. drone వస్తే మాత్రం దాంతో ఆడేసుకోవచ్చు. తర్వాత తెలిసింది అది మన హ్యాండ్ వల్ల కాదు drone వల్ల ఫాల్ట్ అని. మళ్ళీ నేను తీసుకున్నాను అనమాట. ఇంకా చీకటైపోతుంది. ఒక పది పదిహేను సార్లు ఎగరేసేంత టైం లేదు. రెండే రెండు నిమిషాలు ఎగరేసి ల్యాండ్ చేస్తాం అనుకో మన గొడవ వదిలిపోద్ది. చూసారండి ఎలా లెగుస్తుందో దుమ్ము అసలు. drone రెంట్ కోసమే పన్నెండు వేలు అయింది మనకి. drone ఖచ్చితంగా ఉండాలండి, మనం వెళ్ళే లొకేషన్ అలాంటిది. ఇంటికి వెళ్ళేటప్పటికి సర్దడం మొదలెట్టారు మనోళ్ళు. చెక్ ఇన్ బ్యాగ్స్ తీసుకెళ్ళట్లేదండి, ఫ్లైట్ లో క్యారీ చేసి రెండు బ్యాగ్స్ తీసుకెళ్తున్నాము. ఎందుకంటే నాలుగు రోజుల టూరే కదా, మళ్ళీ మోత ఎందుకని. మన drone బరువు ప్రత్యేకంగా రెండు కేజీల యాభై గ్రాములట.
కాశీకి వెళ్తున్నావా?
నేను మా అమ్మ పెట్టిన లగేజ్ చూసి కాశీకి వెళ్తున్నావా ఏంటి అని అడిగాను. చూడండి ఎన్ని పెట్టిందో, అన్ని రకాలు సర్దేసింది అమ్మ, పచ్చళ్ళతో సహా. నాలుగు రోజుల ట్రిప్ కి.
అమ్మా ఆవకాయ పచ్చడా?
ఏ మాటకా మాట అవే బతికిచ్చాయనుకోండి. తర్వాత అమ్మ ఎనిమిదింటికి ఫ్లైట్ అంటే మూడున్నరకు లేచేసి పులిహోర కలిపేస్తుంది. ట్రైన్ అయినా ఫ్లైట్ అయినా పులిహోర మాత్రం కామన్ అనమాట. ఈ మినపరొట్టేమో మన టిఫిన్ అట.
అమ్మ అట్టాకులు ఏంటమ్మా?
ఈ పులిహోర ఇవన్నీ ప్యాకింగ్ చేయడానికేమో ఎట్టాకులు అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళ విమాన ప్రయాణం అనమాట. అలా మనం జాయిగా లేచి వంటగదిలో ఏం జరుగుతుందో చూసేసి త్వర త్వరగా రెడీ అయిపోయి బయటకు వచ్చాం అనమాట. మన ఆటో కూడా టైంకి వచ్చింది కానీ అమ్మ చెల్లి ఇంకా ముస్తాబ్ అవ్వలేదు. వీళ్ళు రెడీ అయ్యేటప్పటికే ఫ్లైట్ సగం దూరం వెళ్ళిపోయేలా ఉంది. ఈ ఆటో ఎక్కాక మాత్రం నిద్రమత్తు దెబ్బ కొదిలిపోయిందండి. పొద్దు పొద్దున్నే లేవడం నచ్చదు కానీ లేచాక మాత్రం ఈ తెల్లవారుజామున ప్రయాణాలు భలే ప్రశాంతంగా ఉంటాయండి. పొద్దు పొద్దున్నే కదా జనాలు ఎవరు డిమార్ట్ మీద పడలేదు ఇంకా. మా వాళ్ళు కారులో కూడా ఎంత సుఖంగా కూర్చోరు, ఆటోలో ఎంత ఆనందంగా కూర్చున్నారో. వీళ్ళ కోసమైనా ఒక ఆటో కొనేయాలి. ఎయిర్పోర్ట్ వెళ్ళే దారిలో మొత్తం అన్ని కోతులే. అలా మనం మొట్టమొదటిసారి రాజమండ్రిలో ఉన్న మన విమానాశ్రయంకి వచ్చామన్నమాట. మన వాళ్ళు చేసిన లేట్కి ఎయిర్పోర్ట్ కి టైంకి వస్తాను అనుకోలేదు. ఇక్కడ టికెట్ ఎంతో తెలియదు కానీ టికెట్ పోతే మాత్రం మూడు వందలు కట్టాలట ఫైన్. ఎంత స్పీడ్ గా రావడం వల్ల దొరికిందనమాట మనకి ఫ్లైట్. రాజమండ్రి ఎయిర్పోర్ట్ చిన్నగానే ఉన్నా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. అమ్మో అన్ని కార్లే, మనమే ఆటో మీద వచ్చాము. అర్జెంట్ గా ఆటో దిగేసి ఫ్లైట్ ఉందో వెళ్ళిపోయిందో కనుక్కోవాలి. ఎయిర్పోర్ట్ మాత్రం భలే ఉందండి. కోతి చూసారా ఎక్కడికి వచ్చిందో? అమ్మ మూడున్నర నుంచి ఇప్పటి వరకు చదువుతూనే ఉంది లగేజ్లన్నీ. అమ్మయ్య అరగంట ముందే వచ్చామండి. వెళ్ళి అడిగాము ఫ్లైట్ ఉందా వెళ్ళిపోయిందా అనేసి. ఇంకా అరగంట ఉందమ్మా అని చెప్పారు. అమ్మయ్య ఇంకా టైం ఉందంటమ్మా అని చెప్పాను అమ్మకి. నాన్నని తీసుకెళ్లి ఎయిర్పోర్ట్ అంతా చూసి రండి అంటుంది. ఇంకా ఫస్ట్ కొంచెం తినేసి ఎయిర్పోర్ట్ అంతా కొంచెం రౌండ్ వేద్దాము. ఎక్కడికి వచ్చిన ఒకటే పాట, రీల్స్ తీయి రీల్స్ తీయి అనేసి. ఫ్లైట్ ఎక్కే ముందన్నా ట్రైన్ ఎక్కే ముందన్నా పులిహార తినెక్కడం మన మిడిల్ క్లాస్ వాళ్ళ ఆచారాలు. చూడండి పిజ్జాని ముక్కలు చేసినట్టుగా ఎలా చేశారో.
పేరెట్టుకుంటే అలా ఇచ్చేవారు పూర్వం, మూడు కొంచాలు ఇచ్చేది.
పేరెట్టుకుంటే పూర్వం ఆస్తులు ఇచ్చేవారట. అమ్మ ఆ విషయాలు ఈ విషయాలు చెప్తూ కూరేస్తుంది. అమ్మలు మాత్రం తినిపించడం ఒక యుద్ధం కింద చేస్తారండి. నేను ఎప్పుడు మా అమ్మని చూసిన ఒకటే అనుకుంటాను, ఈ అమ్మలందరికీ అంత ఓపిక ఎలా వస్తుందిరా బాబు అనేసి. మినపట్టు అల్లం పచ్చడి అనమాట, టేస్ట్ అదిరిపోయిందండి. అలా మొత్తం ఖాళీ చేసాక ఎయిర్పోర్ట్ అంతా ఒక రౌండ్ వేయడానికి వెళ్ళామన్నమాట.
అమ్మయ్య ఇంకొక ఆటోలో కూడా వచ్చారు జనం.
అమ్మో మనం ఒక ఆటో అనుకున్నాము, ఇంకొక ఆటో కూడా వచ్చింది. ధైర్యంగా ఉంది ఇప్పుడు. రాజమండ్రిలో ఇంతమంది రిచ్ పీపుల్ ఉన్నారని ఎయిర్పోర్ట్ కి వచ్చాక తెలిసింది. అందరూ కార్ల మీద వస్తున్నారు.
కలిసి
ఇంక వీడియో మొదలెట్టిన కానించి అక్కడ ఫోటో తీయి, ఇక్కడ ఫోటో తీయి, ఈ రీల్ తీయి, ఆ రీల్ తీయి, అది తప్ప ఇంకేం ఉండదండి. ఇప్పుడు ఫోటో తీయాలట ఈ పోజు. అది కూడా వచ్చేలా ఉంది మా చెల్లి దెబ్బకి. అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి లవ్ సింబల్ మీద చెయ్యేస్తుందట, అది కూడా వీడియో తీయాలట.
దున్నపోతు శీల పడ్డట్టు.
ఇప్పుడు వినిపించకుండా కవర్ చేసేద్దాము.
Nice, wow, very nice.
చిన్నప్పుడు ఈ గడ్డిలో దొల్లి ఆడుకోవడం అంటే ఎంత ఇష్టమో అసలు. ఎప్పుడు ఖాళీ దొరికినా వెళ్ళిపోయే వాళ్ళము, కానీ అప్పుడెప్పుడు ఇలాంటివి కనిపించలేదు. మేడం గారి దెబ్బకి పావురాలు ఎగిరిపోయాయి.
Wow,
భలే ఉన్నాయి కదా రాళ్ళు అని చూపిస్తుంది. ఇక్కడ నుంచి మన ఎయిర్పోర్ట్ వ్యూ చూడండి, చాలా చిన్నది కానీ అన్ని చాలా చక్కగా ఉన్నాయన్నమాట. లోపల మెయింటెనెన్స్ కూడా చాలా చక్కగా చేస్తున్నారు.
చిన్నప్పుడు తెగాడేసేవాళ్ళం అసలు.
చిన్నప్పుడు ఆడుకున్న రోజులు గుర్తొచ్చి ఇక్కడ ఒక పావు గంట సేపు కూర్చుని పరిగెట్టి నాలుగు రీల్స్ చేసుకుని ఇంకా ఫ్లైట్ టైం అవుతుంది రండి అని నాన్న కాల్ చేస్తారు. ఇంకా పరుగు పరుగున వచ్చాం అనమాట. ఇవి మన పాస్పోర్ట్స్ ఉన్న డబ్బా అనమాట.
ఎన్నాళ్ళకి ఎంత బాధ్యత వచ్చిందో అన్ని చక్కబెట్టేస్తుంది. చిన్ని చేప పిల్లలు, చిన్న ఎక్వేరియం ఉందన్నమాట బయట. అమ్మ నాన్న అంత కష్టపడి మోస్తుంటే మా చెల్లి చూడండి ఈజీగా ట్రాలీ తొలిచుకుని వెళ్ళిపోతుంది. మనం కొంచెం బరువు బాధ్యతలు తీసుకున్నాము, వీడియో తీయడానికి కూడా బాగుంటుందని ఇదిగో ఈ బ్యాగ్ తగిలించుకున్నాను అనమాట. అమ్మో ఎయిర్పోర్ట్ ఇలా ఉంటుందా అన్నట్టు చూస్తుంది మా అమ్మ పైకి. మా చెల్లి మాత్రం మంది ఈ రాజ్యం అన్నట్టు వెళ్ళిపోతుంది లోపలికి. లోపల భలే ఉంది కదా. ఇక్కడ తీసుకోవాలట బోర్డింగ్ పాస్లు, మొత్తం నాలుగు అనమాట. రెండు ఫ్లైట్లు అనమాట, కనెక్టింగ్ ఫ్లైట్స్ కదా, అందుకే ఎనిమిది వస్తున్నాయి, వస్తూనే ఉన్నాయి. అమెరికా కోసం తీసుకున్న పాస్పోర్ట్లు వేరే దేశానికి ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ చెకింగ్ మళ్ళీని. అమ్మో బ్యాగ్ చెకింగ్ అయిపోయిందండి, అన్ని ఇష్టం వచ్చినట్టు తీసి పడేశారు. మళ్ళీ సర్దుకుంటున్నాం అవన్నీ. పచ్చడి చూసారు కానీ ఏం అనలేదు. ఇక్కడ నుంచి విమానాల దగ్గరకు తీసుకెళ్లే బస్సులు వస్తాయన్నమాట. ఆ టికెట్స్ బట్టి ఒక్కొక్క ఫ్లైట్ వాళ్ళని పంపిస్తారనమాట. మన వాళ్ళందరూ ఫ్లైట్ గురించి ఏ గర్లీ వెయిటింగ్ అనమాట.
అమ్మ ఫస్ట్ టైం ఫ్లైట్ భయం వేస్తుందా?
అమ్మకి ఫస్ట్ ఫ్లైట్ కి గుండె దడొస్తుందట.
తులసి నీకు ఫస్ట్ టైం ఫ్లైటా?
ఫస్ట్ ఏంటంటే నాలుగో ఫ్లైట్ అది, నాలుగు ఐదో ఫ్లైట్ ఇది. ఐదో
నీకెలా ఉంది నాన్న ఫస్ట్ టైం ఫ్లైట్?
థ్రిల్లింగ్ గా ఉంది నా అంటే థ్రిల్లింగ్ గా ఉంది.
స్నాప్ చాటేనండి. మన ఛానల్ తెలిసిన వాళ్ళు అడుగుతున్నారనమాట ఎలా చేస్తున్నామో videos అనేసి. అమ్మ నాన్న మొదటి ఫ్లైట్ అంటే వీళ్ళు ఫ్లైట్ ఎక్కి అమెరికా వస్తారనుకున్నాను, మేమందరం కలిపి వేరే దేశం వెళ్తాం అనుకోలేదు. అమ్మో ఎయిర్పోర్ట్ అంతా జనాలతో కలకల్లాడిపోతుంది. అందరు బస్సులు వస్తున్నాయి మంది తప్ప. అమ్మయ్య పిలిచారు, త్వరగా వెళ్ళిపోవాలి. మళ్ళీ మూడు వందల మూడోసారి ఇక్కడ చెకింగ్ అనమాట. మూడు వందల నాలుగోసారి ఇక్కడ టికెట్ చూపించాం అనుకో బస్ ఎక్కేచ్చు అనమాట. మా చెల్లి పర్సనాలిటీ చూసి బ్యాగ్ సాయం పెట్టారు ఆయన పైకి. మా అమ్మ నేను వస్తున్నానా లేదా అని చూసుకుంటుంది, మా చెల్లి మాత్రం దూసుకెళ్ళిపోవడం. ఇంకా ఈ బస్సు అనమాట మనల్ని ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తుంది. అమ్మ చెల్లి కింద సీట్లు, మనం పైన తీసుకున్నాము, వ్యూ బాగా కనిపిస్తుంది అనేసి. తీరా చూస్తే ఈ బస్సులో ప్రయాణం మూడు నిమిషాలు కూడా లేదు. మన ఫ్లైట్ ఇండిగో అనమాట, చూసారండి కనిపిస్తుంది. అమ్మ ఫస్ట్ టైం చూడడం ఫ్లైట్ ని. చూడండి వెనక్కి ఎలా తిరుగుతుందో, నేను ఫ్లైట్ ని చూస్తాను అన్నట్టు. మీకు కూడా మీ అమ్మ నాన్నని ఫ్లైట్ ఎక్కించాలని ఉంటే వాళ్ళని అమెరికానో ఆస్ట్రేలియానో తీసుకెళ్ళక్కర్లేదండి. చిన్నగా కొంచెం కొంచెమైనా పోగేసి హైదరాబాద్ అయినా తీసుకెళ్ళండి. ఆ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ మాత్రం మన పేరెంట్స్ లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటారనమాట. ఆ విషయం నాకు వీళ్ళని ఫ్లైట్ ఎక్కించాకనే తెలిసింది. అమ్మ మన బ్యాగ్స్ పైకి ఎక్కిస్తున్నారు, వీడియో తీయంటుంది. మన వాళ్ళు వెనుకున్న ఫ్లైట్ ని చూస్తున్నారు. చెల్లికి కూడా ఇది ఫస్ట్ ఫ్లైట్ అయితే ఎగిరి గంతేసేసేది, కానీ ఇది ఐదో ఫ్లైట్ అనమాట. అందుకే ఏం ఎక్స్ప్రెషన్ లేదు దాని మొహంలో. మూడు వందల ఐదోసారి అయిపోయాక ఫైనల్ గా మనోళ్ళు ఫ్లైట్ ఎక్కేశారు.
అమ్మా అమ్మా అమ్మా
నాన్న అమ్మ ఇంకా ఫ్లైట్ ఎక్కేసింది కదా వెనక్కి తిరిగి చూడదు అంటున్నారు.
ఇంక ముందుకు దూసుకుని వెళ్ళిపోతా.
ఫ్లైట్ లో ఈ మ్యూజిక్ మాత్రం బాగుంటుందండి. ఎక్కగానే సీట్ బెల్ట్స్ పెట్టుకోండి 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 అని ఉంటే ఇదిగో మనోళ్ళు ఏదో విధంగా సెట్ చేశారనమాట. ఇద్దరం అమ్మ నాన్నకి విండో సీట్స్ ఇచ్చామంటుంది.
ఇద్దరం మనం ఇద్దరం అమ్మకి నాన్నకి సాక్రిఫైస్ చేస్తాం.
మా అమ్మ ఎయిర్ హోస్టెస్ ని కొంచెం విచిత్రంగా చూసాక నేను ఎలా ఫీల్ అవుతున్నావు అమ్మా అని అడిగాను అనమాట.
అమ్మా ఎలా ఫీల్ అవుతున్నావు అమ్మా?
హ్యాపీ
మా అమ్మ I'm happy అంటుంది, ఎగ్జైటింగ్ గా ఫీల్ అవుతుందట.
థ్రిల్లింగ్.
అబ్బో థ్రిల్లింగ్ గా కూడా ఉందట. నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ కి చూపించడానికి వీడియో తీసుకోవడం మొదలు పెట్టారు. చెప్తే నమ్మరు కానీ చివరి వరకు చూడండి. నాన్న విండోలోంచి బుర్ర తీస్తే ఒట్టు, అంత నచ్చిందనమాట వ్యూ. ఫ్లైట్ చెల్లి చెప్పినట్టు వెళ్తే ఫ్లైట్ రెండోసారి ఇంకెవ్వరు ఎక్కరు. ఇంకా రెడీ ఫర్ టేక్ ఆఫ్ అనమాట.
Take the life jacket from under your seat.
పొరపాటున వాటర్ లో ల్యాండ్ అయితే లైఫ్ జాకెట్ తీసుకుని వేసుకోండి, సీట్ కింద ఉందని చెప్తున్నారు. నాన్న చిన్న స్మైల్ ఇస్తారు చూడండి. మా అమ్మ చెల్లి ఏదో జోక్స్ వేసుకుని తెగ నవ్వేస్తున్నారు. అమ్మ ఫ్లైట్ పైకి వెళ్లే కొద్దీ వాళ్ళమ్మని తలుచుకుంటుంది. అమ్మ నాన్న ఇద్దరు కూడా విండోస్ లోంచి తల తీస్తే ఒట్టు. అమ్మకు ఒకేసారి చిన్నగా భయం వేసింది అనమాట. జైంట్ వీల్ స్టార్టింగ్ లో భయం వేస్తుంది కదా, అలాగా. చూడండి బయట వ్యూ నాన్న ఫోన్ లో కనిపిస్తుంది. అమ్మకు ఒక్క నిమిషం భయం వేసిందట. నాన్నకి టేక్ ఆఫ్ అయినప్పుడు భయం వేయలేదు కానీ కొంచెం ధైర్యం కోసం ముందు సీట్ పట్టుకున్నారనమాట. ఈ రోజు మంచు వల్ల దేని వల్ల వ్యూ సరిగ్గా కనిపించట్లేదు, అందుకే బయట videos తీయలేదు. మా చెల్లి సీట్ బెల్ట్ పెట్టుకుందో ముళ్ళేసిందో అయినా లేదు, ఎలా తీస్తుందో అదనమాట. మన రాజమండ్రి పైనుంచి మా చెల్లి కళ్ళన్నీ ఈ ముందు సీట్ మీదే ఉన్నాయి, ఖాళీగా ఉందట విండో సీట్. అక్కడికి వెళ్ళిపోతానని ఒకటే గొడవ.
అమ్మ మన ఊరు కనిపిస్తుందా?
నేను మన ఊరు కనిపిస్తుందా అని అడిగిన మాటకి ముందు ఆయన షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తున్నారు. నాన్నకి ఈ విండోలో ఫ్లైట్ రెక్క అడ్డొచ్చింది అనమాట, అందుకే తలని వెనక విండోకి షిఫ్ట్ చేశారు. అమ్మ మనకి ఎలా తెలుస్తుంది ఎప్పుడు దిగాలో అంటుంది. చెన్నై వచ్చినప్పుడు చెప్తారు దూకేయడమే అన్నాను. చెల్లి ఏం చేయందా అని అని అడుగుతుంది. ఆ అమ్మ ఇంటి నుంచి తెచ్చిన వాటర్ బాటిల్ పైకెట్టి ఇది పెట్టుకోవడానికి అని చెప్తుంది. ఇంకా చూడండి అమ్మ ఏం చెప్తుందో, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ లో ఉంటాయి కదా టీవీలు, అలాగే ఇలా పెట్టుకుని చూడాలి ఫోన్ లో అంటుంది. దాని మీద కొవ్వూరు మించి వస్తున్నాం మేము, కొవ్వూరు గోదావరి కనిపిస్తుంది అంటున్నారు మన వాళ్ళు. తొంగి తొంగి మరీ చూసేస్తున్నారు. చూడండి ఇప్పుడు ఏదో డైలాగ్ వేస్తారు, కొవ్వూరు వచ్చింది దిగుతారా అని అడుగుతుంది మా చెల్లి.
దిగండి ఎవరితో.
ఇదేంటో ఫ్లైట్ లో చాలా మందికి తెలియదండి. తింగరదానిలా చూస్తుంది దాని వైపు, ఎందుకా ఇదనేసి. ఇది ఫ్లైట్ లో పడని వాళ్ళకి, కొంచెం ఇబ్బంది అయిన వాళ్ళకి వామిటింగ్స్ అయితే దానికోసం అనమాట. అది నాకు రీసెంట్ గా తెలిసింది.
ఏంటది మళ్ళీ పెట్టేద్దాం, మనకి ఏంటో అర్థం అవ్వలేదు ఇది.
సో అదండి, ఇంతకు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మనం వెళ్ళేది ఇప్పుడు చెన్నై అనమాట. అమ్మ పొట్ట ఫుల్ గా టిఫిన్ పెట్టింది. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ బ్యాగ్ లోంచి ఏవో తీసేస్తుంది, చాక్లెట్స్ అట. మనం అమెరికా నుంచి తెచ్చిన చాక్లెట్లు అనమాట. ఇది అమెరికా నుంచి వచ్చిన వెంటనే వెళ్ళిన టూర్ అనమాట, ఇప్పుడు చేస్తున్నాము. అలా నాన్నకు ఒక చాక్లెట్, మందుల షాప్ కూడా తెచ్చిందండి మా అమ్మ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని. చూడండి డోలో సిక్స్ ఫిఫ్టీ, జింకో విట్, అమ్మో అన్ని తెచ్చింది మొత్తానికి.
గోదావరిలో రూపాయి కాసు వేసావా?
గోదావరిలో రూపాయి కాసేసావు అని అడుగుతున్నాను.
రాగి కాయిన్ వేసావా?
మా అమ్మ చూడండి నాకన్నా మంచిది రాగి కాయిన్ వేసానని చెప్తుంది.
ఎయిర్ హోస్టెస్ వచ్చి ఓపెన్ చేయమని వాళ్ళ విండో, అప్పుడు రూపాయి కాసులు వేయాలి.
అదే.
ఇలా వస్తున్నారు కదా మళ్ళీ అప్పుడు
ఎయిర్ హోస్టెస్ ని విండో ఓపెన్ చేయమనాలి, దానిలోంచి రూపాయి వేయాలంటే మా చెల్లి ఇలా వస్తారు కదా అప్పుడు అడుగుదాం అంటుంది. నాన్న విండో మారుస్తున్నారు కానీ పొజిషన్ మాత్రం మార్చట్లేదు. అమ్మో మన వెనకాల వాళ్ళు ఫ్లైట్ లో కూడా పుస్తకాలు చదివేస్తున్నారు. అమెరికాలో అయితే పిల్లలు పెద్దలు అందరూ కూడా చదివేసే వాళ్ళు ట్రైన్ లో పుస్తకాలు.
ఊగుద్దంట ప్లేన్.
చివరికి ఈ ఫ్లైట్ లో కూడా చెప్పారండి ఫ్లైట్ ఊగుద్ది అనేసి. అమ్మ ఫ్లైట్ ఊగుద్ది అంట అంటే దేనికన్నా సిద్ధం అన్నట్టు బుర్ర ఊపుతుంది. చివరికి కాశీకి కూడా ఇండిగో ఫ్లైట్ ఉందంటండి. మా ముందు వాళ్ళందరూ ఈ కాశీ వెళ్తున్నారనమాట ఈ ఫ్లైట్ మీద. నాన్న చూసారా ఇంకా బుర్ర తీయలేదు విండో నుంచి, ఫ్లైట్ దిగే వరకు ఇంతే. ఇంకా అదనమాట మన విమానం మబ్బుల్లో ఎగురుతుంది. ఈ రోజు వ్యూ క్లియర్ గా లేదండి, లేకపోతే videos భలే వచ్చేవి. బయట వ్యూ సరిగ్గా లేదనమాట. ఇటు అమ్మ ఏం చేస్తుందో ఒక లుక్ వేసేద్దాము. అమ్మ కొంచెం ఫ్లైట్ లోపల బయట కూడా కవర్ చేస్తుంది అనమాట. ఇండిగో హాలిడే ప్యాకేజెస్ అట. సో ఇక నుంచి ఇబ్బంది లేకుండా కాశీ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగోండి మనోళ్ళు ఎందుకో తొంగి తొంగి చూసేస్తున్నారు మళ్ళీని. చెన్నై కదండి మనం దిగేది, మెరీనా బీచ్ కనిపిస్తుందట. అదిగో ముందైనా కూడా తొంగి తొంగి చూస్తున్నారు. అమ్మకి టేక్ ఆఫ్ కి అంత ఇబ్బంది అనిపించలేదు కానీ ల్యాండింగ్ కి గుండె దడొచ్చేస్తుందట మా వాళ్ళకి. చూడండి అమ్మో అమ్మో అంటుంది. అమ్మ ఏంటి ఏదో తేడాగా కనిపిస్తుంది అంటుంది. చెన్నైలో ల్యాండ్ అవుతున్నాం కదండి, వ్యూ భలే ఉందట చెప్తుంది. నాన్న ల్యాండింగ్ వీడియో మంచి కవర్ చేస్తారు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో ఏం చేయాలని రాసింది. మా చెల్లి బీచ్ కనిపిస్తుంది అంది, మా అమ్మ మాత్రం మెరీనా బీచ్ అని చెప్తుంది. అమ్మ ఫుల్ గా తినిపించేసిన మూలన మనం ఏం కొనలేదు కానీ ఫ్లైట్ లో కూడా కొనుక్కోవచ్చు అనమాట. నూడిల్స్ అవన్నీ కొంచెం ఎక్కువ రేట్లతో వాళ్ళే ఇస్తారనమాట. ఇదిగో దానికి సంబంధించిన మెనూ కార్డ్ ఇది. వినండి మా అమ్మ మొదలెట్టింది మళ్ళీని.
ఇప్పుడు పెద్ద అమ్మాయి, ఇప్పుడు చిన్న అమ్మాయి అనమాట అండి. ఇప్పుడు రాజమండ్రి
ఇప్పుడు
అందు సరిగ్గా పైకి పెట్టు, పైకి పెట్టక్క. మన ఫ్యాన్స్ మా పైన
నిజంగా ఆ- ఆ చూస్తే కానీ తెలియలేదు మాకు. చూస్తాం, కంపల్సరీ చూస్తాం.
అప్పటికి చెల్లి కూడా తెలీదు, కానీ నేను ఇలా ఫిల్టర్ తో వీడియో తీస్తుంటే మీరేనా ఈ ఛానల్ చేస్తారు అని అడిగారు అనమాట. మనం కొంచెం సిగ్గుతో అవునండి అన్నాము. చాలా బాగా మాట్లాడారు. నాకు కొంచెం సిగ్గేసినా కానీ అమ్మ నాన్నకి చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మయ్య అదండి మనోళ్ళ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఇంత కష్టపడి చెన్నైకి ఎందుకు వచ్చామో చూద్దాము. అలా మనోళ్ళ మొదటి విమాన ప్రయాణం పూర్తి అనమాట. వీళ్ళు కాశీ వెళ్తున్నారటండి ఇక్కడ నుంచి. నాకు ఫ్లైట్ మీద కాశీ అంటే భలే విచిత్రంగా అనిపించింది. అలా మనల్ని మన గేట్ దగ్గర దింపేయడానికి బస్ వచ్చిందనమాట. ఎన్ని విమానాలు చూడండి బోల్డన్ని కనిపిస్తున్నాయి. అమ్మ ఆనందానికి అయితే అవధులు లేవనుకోండి. చాలా ఎంజాయ్ చేశారు ఇద్దరుని. చెన్నైకి చాలా చరిత్ర ఉందండి. ఎంత మంచి శిల్పాలు, అసలు ప్రతిదీ మన పూర్వ చరిత్రను గుర్తు చేసేటట్టే ఉంది. అసలు ఇండియా లోపలికి కాకుండా ఎయిర్పోర్ట్స్ చూస్తేనే ఇండియా అంటే ఏంటో అన్నది తెలిసేలా డిజైన్ చేశారనమాట ప్రతి ఎయిర్పోర్ట్ కూడా. చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు. ఈ బొమ్మలు ఇవన్నీ వదిలైతే అమ్మ నాన్న అస్సలు కదలట్లేదు. రవివర్మ గీసిన చిత్రాల్లో ఉన్నాయన్నమాట. అమ్మ అయితే ఈ చెన్నై ఎయిర్పోర్ట్ అంతా వీడియో తీసేయంటుంది, అంత నచ్చింది. కానీ మాకు చాలా తక్కువ టైం ఉందన్నమాట, అందుకని ఇంపార్టెంట్ గా తీసుకుని వచ్చాము గబగబా. ఇది ఎంత బాగుందో అసలు. ఉందమ్మా ఫ్లైట్.
ఎక్సలెంట్ గా ఉందా? ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తుంది మా అమ్మ, ఫ్లైట్ ఎక్సలెంట్ గా ఉందట.
మీరు చెన్నై వచ్చారు.
ఒక్కసారి మాత్రం జీవితంలో ఫ్లైట్ ఎక్కడం ఎక్స్పీరియన్స్ చేయాలండి.
నేను కూడా.
అది అంత కష్టమైంది ఏం కాదు, జస్ట్ సరైన అవగాహన లేక తప్ప ఫ్లైట్ ఎక్కడం అంత పెద్ద ఇదేం కాదండి. కొంచెం రీసెర్చ్ చేసి ఈ చిన్ని ఆనందాన్ని మీ అమ్మ నాన్నలకు కూడా చూపించండి. ఇదనమాట చెన్నై ఎయిర్పోర్ట్. మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ కన్నా కొంచెం పెద్దది. చెన్నైలో దిగాక కూడా మన గ్లూకోజ్ లెవెల్స్ ఉన్నాయంటే అది అమ్మ పక్కన ఉండబట్టే. మొత్తం ఫ్లైట్ ఎక్కే ముందు కూరి, ఫ్లైట్ లో కూరి, అమ్మో చెల్లి బేరాలాడుతుంది జాయిగాని. నేను నిజంగా చెన్నైలో దిగే ముందు వరకు ఎప్పుడు ఓలా వాడలేదండి. ఫస్ట్ టైం ఇక్కడ రేట్లు చూసి అదొకసారి ఇన్స్టాల్ చేసి చూద్దాం అనుకున్నాను. అంతే, దెబ్బకి దొరికేసింది ఆటో. ఈ ఎండకి మా చెల్లి ఎక్స్ప్రెషన్ చూడండి. ఇది ఒకప్పుడు మన రాజధాని అనమాట చెన్నై, తమిళనాడు. మనోళ్ళు చాలా మంది చెన్నై, బెంగళూరు వీటిలో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయింది. అమ్మో చెన్నై కూడా చాలా పద్ధతిగా ఉందండి. నాన్న చెప్పారు ఒకప్పుడు ఇది మన రాష్ట్రమేనట, తర్వాత ప్రత్యేకంగా మనకి తెలుగు రాష్ట్రమే కావాలని పోరాడే ఇదిగో ఇలా తెలంగాణ ఆంధ్ర తెచ్చారనమాట. కష్టపడి తెలుగు రాష్ట్రం అని తెచ్చాక తెలుగు రాష్ట్రాన్ని కూడా తెలంగాణ ఆంధ్రని అది మళ్ళీ రెండు అయిందనమాట. కొంచెం హైదరాబాద్ కు వచ్చిన వైబే వచ్చింది. అలా జాయిగా నాన్న కూడా ఫిల్టర్ పెట్టారనమాట. భలే ఉంది చూడండి. ఆ తమిళ్లో రాసిన బోర్డ్స్ చూసి మాత్రం కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అమ్మో ఉడుకు చంపేస్తుందండి అసలు. చెన్నైలో ఇంకా మెట్రో కన్స్ట్రక్ట్ చేస్తున్నట్టున్నారు. సో ఇంత కష్టపడి చెన్నైలో ఈ స్టూడియోకి వచ్చింది హర్షజ్జీ గురించి అనమాట. ఎందుకంటే ఆయన దగ్గర చెల్లి దుర్గామాత అవతారం వేసుకోవడానికి కష్టపడి ఇంత దూరం వచ్చాము. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇది హర్షజ్జీ స్టూడియో అనమాట. తమిళనాడులో బాగా ఫేమస్ అసలు. చెల్లికి ఎప్పటి నుంచో ఇన్స్టాలో చూసిన కానించి అమ్మవారిలో మేకప్ వేయించుకోవాలని ఉండేదట. మమ్మల్ని బుర్ర తినేసి తినేస్తుంటే ఇదిగో ఫైనల్ గా అమ్మా నాన్న ఫ్లైట్ కోరిక నెరవేరుతుంది, చెల్లి మేకప్ కోరిక నెరవేరుతుందని ఇలా తీసుకొచ్చాం అనమాట. చెల్లికి రెడీ అవడమే సరిపోతుంది అద్దంలో చూసుకుని. అమ్మ బుర్ర తినేస్తుంది, అది నచ్చలేదు ఇది నచ్చలేదు, అది మార్చాలి ఇది మార్చాలి అనేసి. ఇది చెల్లి ఫస్ట్ ఇన్స్టా వీడియో అనమాట. లాస్ట్ లో అవుట్పుట్ చూడండి, అస్సలు నమ్మరు మీరు. ఎవరైనా అవతారం వేయించుకునేలా ఉంటే వాళ్ళని అమ్మవారిలాగే ట్రీట్ చేస్తారనమాట. వీళ్ళు మాత్రం మనుషులు చాలా మంచి వాళ్ళండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే, అంత బాగా ట్రీట్ చేశారనమాట. ఫస్ట్ వాళ్ళకి పాదాలు కడిగి పసుపు కుంకుమ పెట్టి మళ్ళీ బుగ్గన గంధం రాసి ఈ చేతిలో ఉన్న అట్టి పళ్ళు కొబ్బరికాయ పువ్వులు నాన్న బయటికి వెళ్ళి తెచ్చారనమాట దేవుడి కోసము. ఇది చెల్లి రెండు సంవత్సరాల నుంచి అడుగుతుంటే ఇదిగోండి ఇప్పటికి నిజమైందనమాట. రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని బుర్ర తినేస్తూ తినేస్తూ ఉంటే అడుగుతూ ఉండేదనమాట. రెండు సంవత్సరాల ముందు నుంచి ఒక ఆరు నెలలకి ఎన్నాళ్ళకు మర్చిపోద్దు అనుకున్నాము, అయినా ఇంకా అలా అడుగుతుంటే సర్లే సరదా పడుతుంది కదా అనేసి ఇంకా మా చెల్లి కలను నెరవేర్చడానికి చెన్నై తీసుకొచ్చాం అనమాట. నిజంగా అస్సలు డిసప్పాయింట్ అవ్వరండి ఈ మేకప్ కి కానీ వాళ్ళు ఇచ్చే మర్యాదకి కానీ. వాళ్ళు నిజంగా దుర్గామాత వస్తే ఎలా పూజ చేస్తారో అలాగ పూజ చేసి ముందు అప్పుడు దుర్గామాత అవతారంలో రెడీ చేస్తారనమాట. డైరెక్ట్ గా నార్మల్ గా బయట షూట్స్ కి మేకప్ వేసినట్టు మొదలు పెట్టారు. మీలో ఆల్మోస్ట్ అందరూ ఈ వీడియోని ఇన్స్టాలో కానీ యూట్యూబ్ లో కానీ చూసే ఉంటారు. అంటే మేము చెన్నై వెళ్ళింది అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీ అనమాట. సో అప్పటిది ఈ వీడియో. అది కూడా ఎందుకు చెప్తున్నానన్న రీజన్ ముందు చెప్తాను. ఆల్మోస్ట్ రెండు గంటలు చేశారండి పూజ. ఎందుకంటే ఆ అవతారం వేసే ముందు దేవుని ఆశీస్సులు ఉండాలి అనేసి. ఇది డివోషనల్ ఫోటోగ్రఫీ కిందకు వస్తుంది అనమాట.
మీరు లాస్ట్ చూసే అవుట్పుట్ ఒక గంట చేస్తారనుకుంటున్నారేమో, అస్సలు కాదండి. ఆల్మోస్ట్ పన్నెండు గంటలు పట్టింది. ఆరేడు గంటలు మేకప్ వేయడానికే పడితే అది ఫొటోస్ తీయడానికి, videos తీయడానికి అమ్మో దానికి ఒక నాలుగు గంటలు పట్టుంటది. కానీ చాలా ఓపికగా చేశారండి. లాస్ట్ లో చెల్లి ఫొటోస్ మాకు తెలిసిన వాళ్ళందరికీ చూపించాక చెల్లి అని గుర్తుపట్టడానికి చాలా టైం పట్టింది అనమాట. నార్మల్ గా దేవుడి ఫోటోలు చూస్తాం కదా, యాజ్ it is అలాగే చేశారు. మనం ఫొటోస్ చూసి వెనుకున్నదంతా సెట్టింగ్ అనుకుంటామండి, కానీ అస్సలు సెట్టింగ్ కాదు. వాళ్ళ దగ్గర ప్రతిదీ, వాళ్ళ దగ్గర వెనక బ్యాక్గ్రౌండ్ నుంచి చేతిలో ఉన్న ఆయుధాలు, ఇంకా ఆ చీర మొత్తం వరకు ప్రతిదీ వాళ్ళకి ఫిజికల్ గా ఉంటదన్నమాట. ఫోటో తీసింది మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నవే అనమాట. ఫోటోలో ఏవి ఎడిటింగ్ కాదనమాట. ఉన్నది ఉన్నట్టు వాళ్ళ సెట్టింగ్స్ కానీ వాళ్ళ ఆయుధాలు కానీ ఏదైనా మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నవే. అంటే ఒక ఫోటో తీస్తే దానిలో ఉన్నవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నవే ఉంటాయన్నమాట. ఏది ఎడిట్ చేసి పెట్టింది కాదు. ఒక గద కానీ ఒక కత్తి కానీ ఏది కాదనమాట. అవన్నీ కూడా వీళ్ళు చేతితో తయారు చేసినవి అనమాట. సో ముందు కొన్ని shorts తీసాక తర్వాత మేకప్ చేయడం మొదలు పెట్టారు. కానీ ఎంత ఓపికండి బాబు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అవుట్పుట్ ఇంత బాగుంటది అనేసి. బొట్టు పెట్టాక చాలా అందం వచ్చింది. సో మనం ముందే శారీ గురించి, ఆ జాకెట్ గురించి కొలతలు మొత్తం అన్ని మనమే చెప్తాము. సో అవన్నీ మన కోసం చేయించి ఉంచుతారు. చూసారండి గాజులు ప్రతిదీ ఎంత న్యాచురల్ గా నీట్ గా ఉన్నాయో. సో ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి, అచ్చం దుర్గామాతను చూసినట్టే ఉంది. ఇంక ఇలా కొన్ని shorts తీసి కిరీటం పెట్టి ఇంకా videos చేసేటప్పటికి అమ్మో రాత్రి పన్నెండు అయిపోయిందండి. సో ఫైనల్ గా వాళ్ళు పన్నెండు గంటలు కష్టపడి తీసిన వీడియో క్లిప్స్ చూసేయండి. నా ఫోన్ లో చాలా తక్కువ తీసానండి. అమ్మని ఆశీర్వదిస్తున్నట్టు అనమాట. అమ్మ నాన్న చెల్లితో ఒక ఫోటో దిగారు. వెనక చూసారు కదండి బ్యాక్గ్రౌండ్ మొత్తం ఏదో ఫోటోలానే ఉంది. ఇదనమాట రెండు సంవత్సరాల చెల్లి కళ. ఇంకా కూర్చుని కూర్చుని కాలు బెనికేసిందట, అమ్మని నొక్కమంటుంది. ఇదనమాట బిహైండ్ the scenes. ఇంకా చాలా సీన్స్ ఉన్నాయండి, నేను తీయలేదు. కానీ ఇంకొక అవతారం వేయించుకుంటామంటే అమ్మో వద్దు బాబోయ్ అంటుంది. సో అదనమాట మన చెన్నై ప్రయాణం కథ. సో ఈ విషయంలో మాకు మీ ఒపీనియన్ కావాలండి. సో ఇలా చెల్లికి దుర్గామాత మేకప్ వేయించింది రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ లో అండి. సో తర్వాత చెన్నై నుంచి మాల్దీవ్స్ కి, అంటే నెక్స్ట్ కనెక్టింగ్ ఫ్లైట్ కి మేము మాల్దీవ్స్ వెళ్ళాము. అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ లో వెళ్ళాము అనమాట. దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఇక్కడ పెడుతున్నాను, బోర్డింగ్ పాసెస్. అంటే రెండు వేల ఇరవై మూడు మొదటి నుంచి ప్లాన్ చేసుకుంటే చివర్లో వెళ్ళామన్నమాట. సో మేమేం చేసామంటే ఆరోగ్యం బాగోకపోవడం వల్ల అక్టోబర్ లో వెళ్ళినవి నవంబర్ లో కూడా పోస్ట్ చేయలేకపోయాము. సో తర్వాత ఇంతకీ డిసెంబర్ లోకి మనకి గొడవ వచ్చిందనమాట. కానీ రెండు వేల ఇరవై మూడులో ప్లాన్ చేయడానికన్నా ముందే ఇంటర్మీడియట్ నుంచి మాల్దీవ్స్ చూడాలని ఒక చిన్న డ్రీమ్ ఉండేది. సో ఈ మాల్దీవ్స్ గొడవ అక్టోబర్ ముందు అయ్యుంటే, అంటే ఒక ఆగస్టు సెప్టెంబర్లో అయ్యుండినా మేము అక్టోబర్లో వెళ్ళకపోయే వాళ్ళము మాల్దీవ్స్కి. ఇంకా ఇంకొక రీజన్ ఏంటంటే మేము వెళ్ళడానికి అమ్మ నాన్నకి వయసు అయిపోతుంది కదండి, మనం యూరప్ అమెరికా ఎలాగైనా చూపించలేము. సో ఫ్యామిలీ ప్యాకేజ్ టూర్లో వేరే కంట్రీ కొంచెం తక్కువకే అవుతుందంటే అది మాల్దీవ్స్. సో అందుకే అమ్మ నాన్నకి చూపించడానికి వెళ్ళామన్నమాట. ఇంతకీ ఇదంతా చెప్పి మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ముందెప్పుడో వెళ్ళొచ్చేసాం కాబట్టి మాల్దీవ్స్ videos పెట్టమంటారా లేకపోతే వద్దు అంటారా అని. నిజంగా నాలుగు రోజులు ఉన్నాం కానీ మేము నలభై రోజులు ఉన్నంత కంటెంట్ పరిగెట్టుకుని తీసామండి. నిజంగా ఏదో వెకేషన్కి వెళ్ళినా కానీ మేము వర్క్ చేస్తూనే ఉన్నాము దీని మీద.
సో ఇన్నాళ్ళ తర్వాత కూడా పక్కన పెట్టడానికి మనసు ఒప్పక మిమ్మల్ని ఒక మాట అడిగి దాన్ని బట్టి డిసైడ్ అవుదామని అడుగుతున్నాము. సో దయచేసి కామెంట్ చేసి చెప్పండి. ఎక్కువ మంది ఎటువైపు అయితే మేము కూడా అటువైపే. మీరు ఊ అంటే మాల్దీవ్స్ videos తో కలుద్దాము, లేకపోతే ఇంకా వేరే videos తో. సో మళ్ళీ కలుద్దాం. బాయ్.